మీకు తెలుసా, యేసుక్రీస్తు గురించి యెషయా పదకొండు ఒకటి రెండు ప్రవచనం ఈ విధంగా చెప్తుంది. దావీదు వంశంలో ఒక కొమ్మ, అంటే మేసియా యేసు వస్తాడని ఇది చెప్తుంది. అతని మీద ప్రభువైన దేవుని ఆత్మ సంపూర్ణంగా ఉంటుంది. అంటే ఆయన పవిత్రాత్మ ద్వారా నడిపించబడతాడు. మరియు ఆయన మనకు అదే ఆత్మను, పవిత్రాత్మను ఇవ్వడం ద్వారా దేవుని రాజ్యాన్ని పునరుద్ధరిస్తాడు. ఆ ఆత్మ యొక్క ఏడు గుణాలు: ప్రభువైన దేవుని ఆత్మ, జ్ఞాన ఆత్మ, వివేక ఆత్మ, ఆలోచన ఆత్మ, బలము ఆత్మ, యెహోవా జ్ఞాన ఆత్మ, యెహోవా భయభక్తి ఆత్మ. ఇవి పవిత్రాత్మ యొక్క సంపూర్ణ స్వరూపం. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనకు నేర్పించే శక్తి ఇవే.